పదకొండు వేల మంది వనితలు తైక్వండో ప్రదర్శనతో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ ను నిజామాబాద్ మహిళలు కైవసం చేసుకున్నారు నమస్కారం నేను జేసీ మనోజ్ కుమార్ ప్రెసిడెంట్ ఆఫ్ నిజామాబాద్ ఇందోర్ జేసీఐ అండ్ తైక్వాండో కోచ్ చాలా మంది పిల్లలకు అమ్మాయిలకు మెయిన్ సెల్ఫ్ డిఫెన్స్ ప్రొటెక్షన్ ఇవ్వాలా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళది వాళ్ళు సార్ ఎందుకంటే మేము చాలా కేసెస్ చూస్తున్నాం సో వాళ్ళకి మనం ఇవ్వాల్సింది ధైర్యం వాళ్ళకి ఇవ్వాల్సింది కాన్ఫిడెంట్ ఏదైతే డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ ని నేను ఫుల్ఫిల్ చేసినామని అనుకుంటున్నాము అండ్ మేడం గారికి ఫస్ట్ మేము అందరం రుణపడి ఉండాలా ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లెవెల్ కి తీసుకెళ్లరు ఎవరికి రాని ఆలోచన మేడం గారికి రావడం నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మహిళలు అనుకుంటే సాధ్యం కానిదంటూ ఏది లేదని నిరూపించారు మహిళలపై జరుగుతున్న దారుణాలను అరికట్టాలంటే మహిళలకు స్వయ రక్షణ అవసరమని జిల్లా జడ్జ్ కుంచల సునీత భావించారు దీంతో నెల రోజులుగా స్కూల్ కాలేజ్ ఉద్యోగస్తులు అన్ని రంగాలకు చెందిన మహిళలకు తైక్వాండోలో శిక్షణ ఇస్తారు 11000 మంది మహిళలతో తైక్వాండో ప్రదర్శన చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ ను స్వంతం చేసుకున్నారు మై నేమ్ ఇస్ అక్షర శ్రీనివి అండ్ మై కోచ్ నేమ్ ఇస్ మనోష్ కుమార్ సర్ ఐ లనుంగ్ ఇట్ ఫ్రమ్ 2 మంత్స్ అండ్ ఐ గాట్ గోల్ మెరల్ ఇన్ ది స్టేట్స్ అండ్ ఐ వెంట్ టు నేషనల్ ఇన్ మధ్యప్రదేశ్ అండ్ లైక్ recently we had a program about like breaking the record in nationals of guinness world record and our master has uh, taught every 11000 people and we broke the record and it's for self defense and every girl should need self defense in their life to protect herself from the people who are trying to uh, attack her my name is anagri lakshmi. i am learning taekwondo near manaj kumar master near baswa garden. i have been learning taekwondo since five months and i have learned a lot in short period of time. now i, am, now I have achieved yellow belt. like i have joined taekwondo for self-defense techniques. for every girl, self-defense is very useful. it is compulsory for every girl because nowadays society is not so good and it was so great that every girl performed it very well even like they don't know what is taekwondo they had tried tried it very well it was so good Two, three, four.